శ్రీ భారతీకుండేశ్వర స్వామి దాభ్య నమః. యానవాహనాధ్యాయామి జానం కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం నారదాది మునీశ్వర స్తుత వైభవం భువనేశ్వరం అంధకాంధకమద్రదామర పాదపం మదనాంధకం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్మద వైహవ. మా స్వామివారి పేరు కుండలేశ్వర స్వామి. ఈ గ్రామం పేరు కుండలేశ్వరము. ఇక్కడ ప్రవహించే నది పేరు వృద్ధ గౌతమి నది. ఈ గోదావరి పేరు వృద్ధ గౌతమి గోదావరి. వృద్ధ గౌతమి గోదావరికి సముద్రుడు ఎదురొచ్చి రెండు కుండలాలు బహుమతిగా ఇచ్చాడు. కుండలము అనగా చెవి పెట్టిన పోగునర్థం. ఇస్తే గోదావరి ఉంటుంది సముద్రతోటి. నాథా, నాకు బహుమతిగా ఇచ్చారు పెట్టుకోమని, నేను పెట్టుకోవడం కాదు, మనిద్దరము కలిసిన ప్రాంతం ఈ ప్రాంతము, మన ఇద్దరి జ్ఞాపకార్థం లోక కళ్యాణార్థమై మానవులు పూజ చేసుకోవడం కోసం కుండలము కుండలేశ్వరుడు. ఒక కుండలాన్ని నది ఒడ్డున, రెండవ కుండలాన్ని దేవతలు పూజ చేసుకోవడం కోసం నదీ గర్భంలోని ప్రతిష్ఠ చేసిన తర్వాత అందులో వృద్ధ గౌతముడైన వాడు స్నానం చేశాడు. చేయగా ఆయన వృద్ధాప్యం పోయి యవ్వనం వసించింది. ఈ క్షేత్ర మహత్యం ఏమిటయ్యా అంటే వృద్ధులు కూడా, ముసలవాళ్ళు కూడా ఈ క్షేత్రంలో నదిలో స్నానం చేయడం వల్ల యవ్వన వయసు వస్తుంది అనేది కుండలేశ్వర క్షేత్ర మహత్యం. కోటి యజ్ఞ పుణ్య ఫలేతు, కోటి యజ్ఞాలు అనగా 10,000 గోవులు ఒకేసారి దానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుంది. క్షేత్రంలో స్నానం చేసి దర్శనం చేసుకున్నా, స్నానం చేసి దానం చేసిన, స్పర్శ నీళ్లు వెళ్ళుకుని స్వామివారిని దర్శనం చేసుకున్న కోటి యజ్ఞాలు 10,000 గోవులు దానం చేసిన ఫలితం వస్తుందని చెప్పబడుతోంది. అంత గొప్పవాళ్ళే అలా వెళ్తున్నప్పుడు మనం ఎంత వాళ్ళం? తెల్లారు లేచిన లగాయతు మాట ద్వారా కానీ, చేతల ద్వారా కానీ, చూపు ద్వారా కానీ ఎన్నో పాపాలు చేస్తున్నాం. ఈ స్నానం చేయకుండా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేయకుండా కాశీ వెళ్తే కాశీలో ఉండే గంగాదేవికి మన పాపాలన్నీ అంటిస్తున్నాం. ఎందువల్లంటే కాశీలో ఉండే గంగాదేవి రూపం హంసరూపం, తెల్లటి రూపం రూపం. అక్కడ వేలాది మంది స్నానం చేస్తారు. ఎంతమంది వెళ్ళి గంగలో మునిగినా కూడా వాళ్ళ పాపాలని కూడా కడిగేస్తుండగా అయిపోయి ముచ్చులా పైకి తేలుతారు. అంటే గంగలో పాపాలు వదిలేస్తున్నారు. ఈ పాపాలని కూడా గంగాదేవి కంటుకుని ఆవిడ హంస రూపం వల్ల నల్లగా అయిపోతుందండి. అనగా కాకి రూపం ధరిస్తుంట. ఆ కాకి రూపం పోవడం కోసమని రాత్రి వేళలు ఈ కుండలేశ్వర క్షేత్రం కాకి రూపంలో వచ్చి స్నానం చేసి మర్నాడు అక్కడ పొద్దున్నే ఉదయాన్నే హంస రూపంలో ఉద్భవిస్తుంది అని కాశీపురాణం చెప్తోంది. అందుకు ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి వెళ్ళాలనేది కాశీఖండంలో చెప్పబడింది.
స్వామివారికి అభిషేకము ఉదయం 8 నుంచి 10 గంటల మధ్యలో ఒకసారి మాత్రమే చేస్తారు.